సరేనా, ఏం చేస్తున్నావు? చేపలు నాటుతున్నావా? కూసో కూసో కూసోని పట్టు, నువ్వు కనిపిస్తలేవు నాన్న. పెద్ద చేపను పట్టు నాన్న, పెద్ద చేపను పట్టు, పెద్ద చేపను కూర్చొని పట్టు నాన్న, వస్తుందా? పెద్ద చేపను పట్టు, పెద్ద చేపను పట్టు, పట్టు. పట్టేసినావా? భయపడుతుందా నీకు కూడా పెద్ద చేపను పట్టు నీకు? వావ్, పెద్ద చేపనట్టు, పెద్ద చేపనట్టు పట్టు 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 పట్టు. పట్టు. అమ్మ, పెద్ద చేప పట్టనీకి వస్తలేదు కదా బేట, అది భయపడుతుంది. నాకు ఆరెంజ్ కలర్ చేప పడ్డది. ఈ పెద్ద చేప ఒక్కొక్కనే భయపడుతుంది. కన్నయ్య, కూర్చొని పట్టు బేట, నువ్వు కనిపిస్తలేవు. అబ్బా! ఎందుకు అట్లా అడుగుతున్నావు? సాయినాన్న, ఏం చేస్తున్నావు?
చేపలు పడుతున్నా.
చేపలు ఆడుతున్నావా? అబ్బబ్బబ్బ! ఏ, ఏ, she, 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 కింద పడుతుంది అమ్మ, అది గుర్తుంది అమ్మ, వైట్ చేప. కూసో కూసో కూసోని పట్టు, కూసోని పట్టు, కూసోని పట్టు. హాయ్ ఫ్రెండ్, చెప్తే కానీ కూడా వినడు. మేము చేపలు కడుగుతుంటే, అక్వేరియం కడుగుతుంటే కంపల్సరీ చేపల దగ్గర ఆడతాడండి. అస్సలు చెప్తే అస్సలు వినను కూడా వినడు. ఈ పెద్ద చేప చాలా పెద్దగా అయిందండి. అసలు ఆ బకెట్లో సరిపోతలేదు, దానికి ప్లేస్ సరిపోతలేదు నాన్న. ఆ దగ్గర కింద పడితే కష్టం నాన్న పెద్ద చేప. వావ్, ఏ ఫిష్ అంటే ఇది?
ఇగో.
ఏది?
ఈ పక్కన పోతలే అది.
వైట్ ఫిషా? అది చాలా హుషారు ఉంది నాన్న, అది దొరకదు నాన్న ఆ ఫిష్.
దొరుకుతుందమ్మా.
దొరకదు బుజ్జి ఆ ఫిష్, అది చాలా హుషారు ఉంది ఆ ఫిష్.
ఇగో దొరికింది, దొరికింది.
దొరికిందా?
ఇగో.
అది ఎగురుతుంది నాన్న. అగో ఎట్లా ఎగురుతుంది, ఎట్లా ఎగురుతుంది. ఆ ఫిష్ పేరు ఏం పేరు నాన్న?
ఆ ఫిష్ పేరు ఏం పేరా?
ఆ. అది ఏ కలర్ ఉంది ఫిష్?
వైట్.
Very good boy, white colour ఉంది కదా.
అమ్మాయి, అమ్మాయి, ఒక ఫిష్ వాళ్ళం.
సరే నాన్న. ఫ్రెండ్స్, సాయి చూడండి వేస్తున్నాడు, అక్వేరియంలో వేస్తున్నాడు ఫిష్లని. వేసినావా? వా, వాళ్ళ నాన్న క్లీన్ చేసి నన్ను ఫిష్లను వేస్తున్నాడు అండి. వేసేసే. అయ్యే, నీకు వస్తలేదా కన్నయ్య నీకు? ఆ వావ్, పోయింది ఒకటి. అమ్మ, రెండు ఫిష్లు పోయినవి. ఇప్పుడు పెద్ద ఫిష్లు, పెద్ద ఫిష్లు, మళ్ళీ చిన్న ఫిషేనా? వేసేసే వేసేసే వేసేసే. వావ్, మూడు ఫిష్లు. అరే, అది ఏంజిల్ని పెట్టవా ఫిష్ అక్వేరియంలో?
ఇది నా ఇది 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 ఇది.
వావ్, వేసేసే నాన్న, వేసేసే వేసేసే. బ్లాక్ ఫిష్ అనా నన్ను వేసేది ఇప్పుడు?
బ్లాక్.
ఆ. పడలే పడలే, ఇంకా అందులోనే ఉంది. అరే. వావ్, పెద్ద ఫిష్ నాన్న, వైట్ ఫిష్. అరే, అది ఎగురుతుంది. అరే, కింద పడ్డది, కింద పడ్డది, కింద పడ్డది. అరే అరే అరే, అది లోపలికి వెళ్ళిపోతుంది. అగో, అరే అరే, అది ఒక్కొక్కటే ఎగురుతుంది చూస్తావా? ఎట్లా ఎగురుతుంది అది?
నాన్న కట్.
Wow, wow, black fish, black fish. పడలే పడలే ఇంకా. పడ్డది పడ్డది పడ్డది. ఇప్పుడు పెద్ద ఫిష్లనే బా బావా, పెద్ద ఫిష్లనే బావా. వావ్. ఇప్పుడు మళ్ళీ చిన్న ఫిష్ అవి. వావ్.
అయ్యో అవునా? మీరు హాస్పిటలేనా అక్క?
పెద్ద ఫిష్లేనా? ఆగు ఆగు, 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 ఆగు. అవి కింద పడితే, కింద పడితే ఆగు.
ఇప్పుడేనా అక్క? అప్పుడు కొంచెంసేపైనా పోదాం అక్క.
ఆగు బుజ్జి, ఆగు బుజ్జి, ఆగు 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 ఆగు, నానేస్తాడు.
ఒక్కొక్కటి.
అవునా అక్క? ఆహా.
పెద్ద ఫిష్లు మళ్ళీ గుర్తాయి.
సరే అక్క, నేను అయ్యో అయితే నేను హాస్పిటల్ సీనుకు ఫోన్ చేశాక అన్నయ్య చెప్పిండు నాకు.
ఆగు బుజ్జి, ఆగు బుజ్జి, నానేస్తాడు నానేస్తాడు సాయి, అవి ఎగురుతాయి మీదకి.
అన్న చెప్పిండు, హాస్పిటల్ పోయినా పోతే ఇక్కడ నేను అటు పోదాం అనుకునేసరికి ఇక్కడ జానవికి యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది.
వేస్తావా వేస్తావా? అది కింద ఎగురితే కష్టం.
శనివారం జానవికి యాక్సిడెంట్ అయిందంట, బండి మీద పోతుంటే కుక్క అడ్డం వచ్చిందట.
వేసేసి వేసేసి వేసేసి.
పడగానే ఫోన్ వచ్చింది, వెళ్ళిపోయినా నేను. సప్నాక నిన్న పొద్దున్నే పోయినా. పొద్దున్నే పోయి చూసినాము హాస్పిటల్లో.
Wow, very nice, very nice.
మంచిగా 3 రోజుల తర్వాత తెలిసింది మాకు ఫోన్.
ఇప్పుడు పెద్ద ఫిష్ నాన్న, పెద్ద ఫిష్.
కొంచెం కొంచెం వస్తూ ఉంటాడు జర అన్నం బయట పిలుస్తున్నాం కూర్చుండు.
అది ఇది ఎగురుతుంది నాన్న, ఇది ఎగురుతుంది ఎగురుతుంది.
వచ్చింది
ఆగు ఆగు.
3 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత వచ్చిందంట ఆయన హాస్పిటల్ వస్తే. అది నిన్న పోయి వచ్చినాం మాకు, పోయి రాత్రి వచ్చినాము. నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా నేను, ఇక పని ఉందంటే అటు పోయి వచ్చినా మర్చిపోయాను.
అమ్మా, అది ఎగురుతుంది నాన్న, ఎగురుతుంది కదా బుజ్జి.
సరే అక్క, అక్కలు కూడా చెప్తా.
వావ్.
సరే అక్క, చేస్తాక నేను చెప్తాను.
అమ్మ అమ్మ అమ్మ, ఆ చెత్త చాటేరమ్మా, ఆ చెత్త చాట.
చెత్త చాటనా బేట? సరే మరి వేయి మరి.
ఆడేసిన పెద్దది.
పెద్ద చేప వాడేసి.
అయ్యో సౌమ్య, ఇదైతే అన్నట్టు కింద పడుతుంది సౌమ్య. అది నాకు అది పట్టాలి, జక్కు జారిపోతుంటుంది అది. అది అది
అలా పత్తి మీద
ఆగు.
నీకు పెట్టనీకి రాదు సాయి.
అరే పోయినా
ఇది దీన్ని ఇల్లు అంటారు.
దానిది ఇల్లు అంటారా?
ఇల్లు అంటారు.
అనుకోలేదా పోదామని పోయినా అనుకోలేక
ఇల్లు అంటారా? అవునా? నీకు పెట్టనీకి వస్తుందా?
సరే చేసింది తర్వాత అంటే టైం పడుతుంది బాబు.
సరే సరే మరి. అది ప్లగ్ నాన్న పెట్టేస్తారులే.
బాగాలేదు టైం పడుతుంది అని చెప్తున్నా.
ఏంజిల్స్ కూడా పెట్టాలి నాన్న, పెడతారులే. వీడు ఏ ఏ పెద్ద ఫిష్. ఏ అరే అరే. వావ్, పెద్ద ఫిష్ కానీ కూడా వేసేసిందా నాన్న? అమ్మా, ఇప్పుడు చూడు, అక్వేరియం కడిగినాక 2 నెలలు అయింది అక్వేరియం కడగక. ఇప్పుడు అక్వేరియం కడిగి ఫిష్లు వేసిన తర్వాత చూడు ఎంత నీట్గా ఉంది.
సల్మాక ఆగు.
వావ్, చాలా బాగుంది కదా నాన్న అక్వేరియం కదా ఇప్పుడు.
ఏదో మహేష్ మంచిగా ఫోన్ హాస్పిటల్.